అమ్మ, నువ్వు స్నానం చేసావుపా? ఆ? ఎక్కడ? రోజు ఎక్కడ చేస్తాను? చేయవా? స్నానం చేయవా మమ్ము?
చేస్తాను.
మరి చేసేవుపా. ఆ? ఎందుకు రావు?
భయం.
భయమా? ఎందుకు భయం?
భోజనం.
దానం భోజనం చేసేపా. డాడీ ఉంటాడు అప్పటిదాకా.
దాదు.
ఉంటాడు మమ్మీ డాడీ.
దాదు.
ఎందుకు ఉండడు? ఉంటాడు. నీకోసం ఆగుతాడట. నీకోసం ఆగుతాడట. ఆ? ఏంటి? మళ్ళీ వస్తాడు డాడీ. మీ డాడీ.
ఎప్పుడు వస్తారు?
మళ్ళీ వస్తాడు.
డాడీ ఎటు వస్తాడు?
చేనుకు పోతాండు. బడికి పోవా నువ్వు? చేనుకే పోతావా? బడికి పోవాలి.
పోతాను.
చేనుకు పోయి ఏం చేస్తావు? బడి కాడికి పోయి మంచిగా చదువుకోవాలి, స్కూల్కి పోవాలి. చేనుకు పోయి ఏం చేస్తావు మమ్మీ నువ్వు?
ఆడుకుంటాను.
ఆడుకుంటావా? ఎక్కడ ఆడుకుంటావు చేను కాడ? ఉం? చేను కాడ ఎక్కడ ఆడుకుంటావు? ఏం చేస్తాను? ఇసుక కాడ ఆడుకుంటానవా? వాటర్ కాడ ఆడుకుంటానవా? అన్షు, ఇటు తిరుగు, తిరుగు. బోళ్ళ. ఏమైంది? డాడీ పోయిండానే? డాడీ ఇక్కడనే ఉన్నాడు మమ్ము. డాడీ ఇక్కడ ఉన్నాడుదా? ఈడు ఉన్నాడా చిన్నోడా? పోలేదు, ఇగో చూసావుదా, ఇంట్లోనే ఉన్నాడు. తీసుకొని మళ్ళా చూసుకుంటేనే మళ్ళీ ఎందుకంటాను అట్లా? అయ్యో, కనిపించలేదా అర చిన్నుగా? ఎటు పోయిండ్రా? అన్నం తిన. అన్నం తింటావా? పాలన్నం, పాలన్నం ఎందుకు తినవు? భయమా? అన్నం తింటే కూడా భయం అవుతుందా నీకు? అన్నిటికి భయమే. భయం భయం అనుకుంటే చేసేటి అన్నీ చేస్తావు.
కూడా పారిపోయావా? ఇది పారిపోయావా?
పారబోయొద్దు.
ఇంకా.
ఏం చేస్తావు నువ్వు? పారబోతావా? ఇప్పుడు నువ్వు ఎక్కడికి పోతున్నాను రెడీ అయినావు అంత మంచిగా?
చేరుకో.
చేనుకే పోతావా? నేను స్కూల్ కాడ పడగొట్టేస్తుంది పో నానమ్మ. స్నానం చేసి స్కూల్ కాడికి పోయావు పా. ఏ నో మమ్మీ, ముట్టద్దు, ముట్టద్దులే, వద్దు.
వద్దు.
నువ్వు నైట్ ఎక్కడికి పోయినావు చెప్పు? చేను కాదు, నైట్ ఎక్కడికి పోయినావు? అయ్యప్ప కాడికి పోయినావా?
పోలే.
పోలేదా? ఏం చేసిర్రు అయ్యప్ప స్వాములు? నువ్వు పోయినావు కదనే, అట్లా మొక్కిర్రా? చప్పట్లు కొట్టిర్రా? ఏం పాట పాడిర్రు?
జై మన జై జై జై.
అయ్యప్ప అయ్యప్ప అని పాట పాడలే?
మళ్ళీ పోతాం మేము.
ఆ?
మేము మళ్ళీ పోతున్నాం.
మళ్ళా పోతానవా? ఎప్పుడు పోతావు? ఇవాళ నైటా?
చేయవా?
డ్రెస్ చేసుడా? డైరెక్ట్ డ్రెస్ వేసుకుంటారా? స్నానం చేసి డ్రెస్ వేసుకోవాలి.
ఇప్పుడే.
ఆ? స్నానం చేసి డ్రెస్ వేసుకుంటారు, డైరెక్ట్ డ్రెస్ వేసుకోవద్దు. జేజకాడికి పోకట కదా, స్నానం చేయాలి మమ్ముగా, స్నానం చేయాలి. అయ్యో, ఇటు తిరుగు, నీకు స్నానం. ఏ అది ఏం పని? ఏది పడితే అది పట్టి చూస్తారా? దెబ్బ కాదా? తాకదా దెబ్బలు?
డాడీ కావాలి.
ఆ?
డాడీ కావాలి.
డాడీ కాకపోతే ఇంకెవరు ఉన్నారు నీకు? డాడీ కావాలి కానీ కెమెరా లెన్స్ పోవు దెబ్బకు. నువ్వు బ్యాడ్ గర్ల్ అవుతానవు రాను రాను. అన్షు ఆడు బ్యాడ్ గర్ల్. అన్షు మమ్ము సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పిగా. ఇటు తిరిగి చెప్పు, ఇటు తిరిగి చెప్పు. ఒకసారి నీ ఆడియన్స్కి చెప్పవా, సబ్స్క్రైబ్ చేసుకోండి?
చెప్పే చూసింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs>